సో ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద పుష్ప 2 సరికొత్త రికార్డ్ అనేది నమోదు చేసింది. బాహుబలి 2 రికార్డ్ అనేది బీట్ చేసింది. మనం అందరం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం బాహుబలి అంతవరకు వెళ్తుందా పుష్ప. సో మొన్నే ఆర్ఆర్ఆర్ సినిమా, కల్కి, కేజీఎఫ్ ఇక్కడ వరకు వచ్చింది. సో బాహుబలి అనేది వెళ్తుందా, 1810 కోట్లు బీట్ చేస్తుందా, బీట్ చేస్తుందా అని చాలామంది చాలా క్వశ్చన్లు అనేది రేజ్ చేశారు. సో ఎట్టకేలకు పుష్పగాడు బాక్స్ ఆఫీస్ వద్ద రూలింగ్ అనేది కొనసాగుతుంది. ఈ సినిమా 1819 కోట్లతోటి బాహుబలి రికార్డ్ అనేది బీట్ చేసింది. సో ఇది దంగల వరకు చేరుతుందా, దంగల వరకు వెళ్తుందా ఏంటనేది మనం కొద్ది రోజులు మనం వెయిట్ చేస్తే కానీ మనకు డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. సో ఈ సినిమాకి సంబంధించి అన్ని సాంగ్స్ రీసెంట్గా గంగమ్మ తల్లి సాంగ్స్ కూడా రిలీజ్ చేశారు. సో ఆ సినిమాలో అది చాలా కీలకమైనటువంటి జాతర ఎపిసోడ్. ఆ జాతర ఎపిసోడ్కి సంబంధించిన మంచి కంటెంట్ ఉన్నది రిలీజ్ చేశారు. సో అది కొంచెం రిలీజ్ చేయకుండా ఉంటే మనకి ఇంకా బాగా దంగల వరకు కూడా బీట్ చేస్తుందని ఒక హోప్స్ అయితే ఉంది. సో అది రిలీజ్ చేయడం వల్ల సో ఈ సినిమా కూడా ఓటీటీకి వస్తుంది, ఓటీటీకి వస్తుందని చాలామంది స్ప్రెడ్ చేశారు. సో ఇన్ని అమంతరాల మధ్యన ఈ సినిమా అనేది దంగల్ని బీట్ చేస్తుందా, లేకపోతే బాహుబలి బీట్ చేసి అక్కడితో ఆగిపోతుందా, లేకపోతే దంగల్ని బీట్ చేసి ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద నెంబర్ 1గా పుష్పగాడి సినిమా ఉంటుందా అనేది మనం కొంచెం వెయిట్ చేయాల్సింది. సో ఈ సినిమాకి సంబంధించి ఒక ఇష్యూ అనేది రీసెంట్గా అల్లు అర్జున్ గారి అక్కడ ఆ స్టాంపేడ్ జరగడం, ఆయన అరెస్ట్ అవ్వడం, సో ఇండియాలోనే ఇదే పెద్ద న్యూస్ అవ్వడం, ఇండియా వైడ్గా దీని మీద చర్చ జరగడం, సో ఇలాంటివి అనేవి చాలా జరుగుతూ వల్ల ఈ సినిమాకి సంబంధించి ఎక్కడ కలెక్షన్ అనేది డ్రాప్ అవ్వలేదు. సో ఏదేమైనా అల్లు అర్జున్ గారికి సంబంధించి ఆయన నిరంతరం న్యూస్లో ఉండడం, ఈ సినిమాకి సంబంధించి ఏదో ఒక ఇష్యూ అనేది ఈ సినిమాకి సంబంధించి రేజ్ అవుతూ వచ్చింది. ఈ క్రమంలో ఈ సినిమాకి సంబంధించి ఇంకా కలెక్షన్ అనేది భారీగా పెరిగి సినిమాకు భారీ కలెక్షన్ అనేది యాడ్ అయింది. సో చాలామంది అనుకున్నారు ఈయన మీద ఇటువంటి ఎలిగేషన్లు వచ్చినాయి, అరెస్ట్ అయ్యాడు, ఈ సినిమాకి సంబంధించి ఇంకా కలెక్షన్ అనేది కొంచెం డ్రాప్ అవుతాయేమో అనుకున్నారు. కానీ ఇది ఏమీ దీన్ని ఆపలేకపోయింది. పుష్పగాడి రూలింగ్ అనేది బాక్స్ ఆఫీస్ వద్ద ఇంకా కొనసాగుతుంది. రీసెంట్గానే మొన్న ఈ జనవరి 1కి కానీ, సంక్రాంతికి కానీ, లేకపోతే సండే హాలిడేస్కి కానీ హౌస్ఫుల్ బోర్డులు అనేవి దర్శనమిస్తున్నాయి. సో ఫోర్త్ వీక్లో, థర్డ్ వీక్లో కూడా హౌస్ఫుల్ బోర్డులు అనేవి ఇండియన్ హిస్టరీలో ఇప్పటి వరకు జరగలే. సో అలాంటి ఈ తరుణంలో ఈ దంగల్ రికార్డు కూడా చెరిపేసి సరికొత్త రికార్డు అనేది నమోదు చేయాలి. నమోదు చేస్తే ఒక తెలుగువాడిగా, ఒక తెలుగు ప్రేక్షకుడిగా మనం అనేది చాలా గర్వించదగిన సమయం అనేది వస్తుంది. సో ఎందుకంటే బాహుబలి బీట్ చేసి బాహుబలి 8 సంవత్సరాలు అయింది, 1810 కోట్లు సాధించి. సో ఈ 1810 కోట్లు అనేది మన పుష్పగడ్ బీట్ చేశాడు. 8 సంవత్సరాల పాటు ఈ రికార్డు చెక్కు జారలేకుండా ఉంది. సో అలాంటిది దంగల్ కూడా చేస్తే తెలుగు ఇండస్ట్రీ అనేది రూలింగ్. ఇప్పటికే నా హాలీవుడ్, బాలీవుడ్ ఇంటర్నేషనల్ స్థాయిలో తెలుగు ఇండస్ట్రీ అనేది వెళ్ళింది కాబట్టి, సో బాలీవుడ్లో ఉన్నటువంటి రికార్డు అమీర్ ఖాన్ పేరు మీద ఉన్న రికార్డు కూడా చెరిపేసి సరికొత్త రూలింగ్ అనేది చెయ్యాలని, నెక్స్ట్ వచ్చే చిత్రాలు మహేష్ బాబు గారి సినిమా కానీ, లేకపోతే ప్రభాస్ సినిమా కానీ, లేదా రామ్ చరణ్ సినిమా కానీ, ఇవి కూడా మరికొన్ని 1000 క్రోర్స్ రికార్డులు రావాలని, తెలుగు ఇండస్ట్రీ బాగుండాలని. సో ఎట్టకేలకు అల్లు అర్జున్ బాహుబలి రికార్డ్ అయితే బీట్ చేయడం జరిగింది. సో ఇది మనమందరం హర్షించదగిన విషయం. సో మరిన్ని వచ్చే రికార్డులు మరిన్ని హీరో బీట్ చేయాలి. సో ఎలాగైనా తెలుగు ఇండస్ట్రీ అనేది బాగుంది కాబట్టి, సో మరిన్ని ఫిలిం అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సో చాలామంది చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేస్తే మీకు మరిన్ని విషయాలు సినిమాకి సంబంధించి వచ్చే మూవీకి సంబంధించి వచ్చే విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తప్పకుండా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో నన్ను ఎంకరేజ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you watching this video.